3 రోజులున్నా ముచ్చటే లేదు. రేవంత్కు ఢిల్లీలో పరాభవం, అపాయింట్మెంట్ ఇవ్వని Rahul Gandhi అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్న మొన్న దాదాపు 3 రోజుల పాటు ఢిల్లీలోనే ఉన్నారు Revanth Reddy. మోడీని కలిసిండు, నీతి ఆయోగ్ ప్రోగ్రాంలో పాల్గొన్నాడు. ఆ నీతి ఆయోగ్ ప్రోగ్రాంకి ఎందుకు పోయిండో తెలియదు. ఒకప్పుడు నేను బైకాట్ చేస్తున్నా అని చెప్పిండు. ఇప్పుడేమో అందరికంటే ముందుగాల పోయి 3 రోజుల ముందుగాల పోయి ఆడ కూర్చున్నాడు. దాని మీద సొట్లు పెడతా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో దాని మీద లేవనెత్తలేరు, మాట్లాడతలేరు, ఆపుకునే ప్రయత్నం చేస్తలేరు అని చెప్పేసి ఇటు బీజేపీ నాయకులకు అటు కాంగ్రెస్ నాయకులకు మాజీ మంత్రి హరీష్ రావు సొట్లు పెట్టిండ్రు. తర్వాత చంద్రబాబు నాయుడు ఈ అంశం మీద స్పందించిర్రు. జర్ర ముంగడికి పోయినాక ఆ అంశం ఉన్నది, ఆ అంశం మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు Rahul Gandhi Revanth Reddy ని దేకలేదట పాపం. ఎన్నిసార్లు పోయినా 44వసారి పోయిండు Revanth Reddy ఢిల్లీకి. ఈ 44వసారి పోయినా కూడా పాపము కనీసం అపాయింట్మెంట్ ఇచ్చిన పాపాన పోలే Revanth Reddy కి. మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఇక ఫోటోలు దిగిండ్రు. ఆయననేమో గమ్మత్ ఇది. మరి ఫోటోలు మేము ఎప్పుడు దిగము, ఫోటోలు అసలు సోషల్ మీడియాలో వైరల్ చేయము. చిన్న చిన్న ఎమ్మెల్యేలను కలిపితేనే ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి. ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఎమ్మెల్యేలు వస్తే, దాదాపు వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రం నుంచి ఎమ్మెల్యేలు వస్తే 2-3 గంటలు ముచ్చట పెడతాడట Rahul Gandhi. మరి అదేందో Revanth Reddy తో ముచ్చట పెట్టాడు, Revanth Reddy తో దిగిన ఫోటోలు బయటకి రావు. ఎందుకు రావు సార్ అంటే మేము రోజు ముచ్చట పెట్టుకుంటాం ఫోన్లల్లా, రోజు మాట్లాడుకుంటాం ఫోన్లల్లా, కానీ 24 గంటలు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాడు Rahul Gandhi నాతోని. కానీ ఆ ఫోటోలు నేను బయట పెట్టుకోను, నాకు ఫోటోలు బయట పెట్టుడు ఇష్టం ఉండదు అని చెప్పేసి మన Revanth Reddy సార్ చెప్తారు. మరి దిగక దిగిన మొన్న ఒక ఫోటో ఏదో ఎందుకు వచ్చే కదా Rahul Gandhi మొన్న తెలంగాణకు దిగక దిగిన ఫోటోను ఎందుకు బయట పెట్టుకున్నాడు? అన్ని సోషల్ మీడియా వేదికగా, కాంగ్రెస్ నాయకుల సోషల్ మీడియా వేదికగా, ట్విట్టర్ అకౌంట్ల వేదికగా, ఐఎన్సీ కాంగ్రెస్ ట్విట్టర్ అకౌంట్ వేదికగా ఎందుకు బయట పెట్టుకున్నాడు? ఆయన ఫోటోలు దిగుడు ఇష్టమే లేకపాయ్, ఆయన ఫోటోలు బయట పెట్టుకున్నాడు ఇష్టమే లేకపాయ్, కానీ ఈసారి మాత్రం ఎందుకు బయట పెట్టుకున్నాడో చెప్తలేడు Revanth Reddy అని చెప్పేసి దీని మీద చాలా మంది ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. రైట్గా Rahul Gandhi అపాయింట్మెంట్ ఇవ్వలేరట, మంత్రివర్గ విస్తరణ కోసం పోయిండ్రు, మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది అని చెప్పేసి ఆశ పెట్టుకున్నారు. ఆ మంత్రివర్గ విస్తరణలో మల్లికార్జున ఖర్గే, వాకిటి శ్రీహరి పేరు అన్నిట్లలో నాదే పై చేయి ఉండాలి, అన్నిట్లలో నా మాటనే వినాలని చెప్పేసి Revanth Reddy అనుకుంటారు. కానీ Revanth Reddy అన్ని విషయాలలో Revanth Reddy ని ఢిల్లీ అధిష్టానం సైడ్కు జరుపుతా ఉన్నది, పక్కకు పెడతా ఉన్నదనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశంలో వాకిటి శ్రీహరి పేరు అధిష్టానం సూచించిందట. వాకిటి శ్రీహరి పేరు వద్దు, ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి వాకిటి శ్రీహరి, వాకిటి శ్రీహరి పేరు పక్కకు పెట్టాలి, అవసరం లేదని చెప్పేసి ముక్కిటు మూతటి పెట్టిండట Revanth Reddy. నేను సూచించిన వాళ్ళకే మీరు మంత్రివర్గ విస్తరణ చెయ్యాలి, నేను సూచించిన పేర్లనే మీరు మంత్రివర్గంలో చేర్చాలి. ఎక్కడైనా ముఖ్యమంత్రి విధానం ఫైనల్ చేస్తారు, అటు అధిష్టానం కూడా వాళ్ళ విధానంతోని పాటు ముఖ్యమంత్రి విధానం ఏకీభవించాలి, ఆలోచన ఏకీభవించాలని ఆలోచిస్తారు. కానీ ఇక్కడ ఎడ్డమంటే తెడ్డం, తెడ్డమంటే ఎడ్డం, ఎడమోహం పెడమోహం అన్నట్లు ఉన్నది. ఒకరు ఎవరి దారి వాళ్ళదే, ఎవరి దారి యమునా తీరే అన్నట్లు అయిపోయింది. ఒకరు తూర్పుకు పోతే ఇంకొకరు పడమరకు పోతా ఉన్నారు. Revanth Reddy మాత్రం అధిష్టానం సూచించిన పేర్లను ఒప్పుకోవట్లేదనే ముచ్చట్లయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. రేవంత్కి ఢిల్లీలో పరాభవం, అపాయింట్మెంట్ ఇవ్వని Rahul Gandhi, కానీ టీపీసీసీ అధ్యక్షుడితో 2 సార్లు చర్చలు, కుటుంబంతో వెళ్ళి కలిసిన మహేష్ కుమార్ గౌడ్ అని చెప్పేసి ఇక్కడ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పోయి కలిసిండు, కుటుంబంతో పోయి కలిసిండు. కానీ Revanth Reddy కి మాత్రం నో అపాయింట్మెంట్. Revanth Reddy మాత్రం నా గడప దాటొద్దు, Revanth Reddy మాత్రం నా దగ్గరికి రావద్దు, నేను Revanth Reddy ని కలవను, Revanth Reddy తోని మాట్లాడను. ఇక ఈ ముచ్చట తెగేసి చెప్తున్నాడంట Rahul Gandhi. అందరు కుటుంబ సభ్యులతోని సమేతంగా పోయి కలుస్తారు. మరి Revanth Reddy సార్ను ఒక ముఖ్యమంత్రి కదా రాష్ట్రానికి, మరి Revanth Reddy సార్ని ఎందుకు కలవరు అని అంటే చెప్పుండి సారు, ఇంకా రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైంది, బీజేపీతోని దోస్తానం మెయింటైన్ చేస్తాడు Revanth Reddy అని చెప్పేసి పలు అంశాలలో నిరూపించుకోండి. మంచిగా నిరూపించుకుంటే పోంగనే Rahul Gandhi రెడ్ కార్పెట్ వేసి పిలుస్తాడు, మంచిగా సింహాసనం వేసి కూర్చోబెట్టి, ముంగడ కూర్చోబెట్టి షాయిల కప్పులు ఇచ్చుకుంటా, షాయిలు ఇచ్చుకుంటా, టిఫిన్లు పెట్టుకుంటా, బువ్వ పెట్టుకుంటా మీతో మంచిగా మాట్లాడతాడు. ఇట్లాంటి అంశాల మీద ఇంకా రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైంది, రాష్ట్రం పని కథమైంది. ఎందుకు Revanth Reddy కుర్చీ కాపాడుతా ఉన్నాడు Rahul Gandhi అంటే, ఎందుకు Revanth Reddy కుర్చీ కాపాడుతా ఉన్నారు ఏఐసిసి అధిష్టానం అంటే, ఇక్కడ నుంచి ముళ్ళలు మూటలు మోయడానికి ఉండాలి కాబట్టి కాపాడుతా ఉన్నారు. కేవలం ముళ్ళలు మూటలు మోయడానికి ఒక బానిసగా మాత్రమే వాడుకుంటా ఉన్నారు Revanth Reddy ని. ఆ Rahul Gandhi కానీ, సోనియా గాంధీ కానీ, ఢిల్లీ ఏఐసిసి అధిష్టానం కానీ Revanth Reddy ని ఒక ముఖ్యమంత్రిని చూసినట్టు చూస్తలేరు అనే ముచ్చట్లయితే బయటకు వస్తా ఉన్నాయి. చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. గాంధీ భవన్ వర్గాల నుంచే గుసగుసలు వినబడతా ఉన్నాయి ఈ అంశాల మీద. మరి ఎందుకు ఇంత చులకనగా చూస్తున్నప్పుడు కూడా వాళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతా ఉన్నాడు Revanth Reddy? వాళ్ళ దగ్గరికి అపాయింట్మెంట్ కోసమని ఎందుకు పోతా ఉన్నాడు Revanth Reddy? 2 గంటల పాటు చర్చలు జరిగినాయి. ఆ 2 గంటల పాటు చర్చలు మల్లికార్జున ఖర్గేతోనే జరిగినాయి, కానీ Rahul Gandhi మాట్లాడలేదట. మరి మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో ఉన్నట్లేనా? చూద్దాం ఒకసారి. రైట్, మంత్రివర్గ విస్తరణపై సీఎం ప్రతిపాదనలు పక్కకు, 4 పేర్లను సిఫారసు చేసిన Rahul Gandhi, 3 పేర్లపై ముఖ్యమంత్రి రేవంత్ అభ్యంతరం. వాకిటి శ్రీహరి పేరు సూచించిన మల్లికార్జున ఖర్గే, ససేమీరా అన్న సీఎం, ఆది శ్రీనివాస్ కోసం పట్టు, మహబూబ్ నగర్ నల్లగొండ బెర్తులపై పీఠముడి, మంత్రివర్గ విస్తరణకు మరింత సమయం పట్టే ఛాన్స్, రాష్ట్ర కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్చోపచర్చలు అని చెప్పేసి ఇటు బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులేమో మాకియాలంటే మాకియాలని చెప్పేసి బీసీ సామాజిక వర్గానికి ఇందులో కంపల్సరీ. ఇప్పుడు వాకిటి శ్రీహరి పేరే ఒప్పుకోలే, ఇంకా 42% రిజర్వేషన్ ఏం ఒప్పుకుంటాడు Revanth Reddy? ఒకవేళ వాకిటి శ్రీహరి పేరు సిఫార్సు చేస్తే ముక్కిటి మూతడు పెట్టినట్లయితే Revanth Reddy రైట్, మొత్తం మీద మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో లేనట్టేనొల్లా. దాదాపు ఈ నెల ఆఖరిలో మంత్రివర్గ విస్తరణ ఉంటుందని అన్నారు. 43 సార్లు మళ్ళా ఈ 30 తారీఖు కూడా మళ్ళీ ఢిల్లీకి రావాలని చెప్పిండ్రట. మళ్ళీ ఢిల్లీకి ఎందుకు రావాలి? పేర్లు ఫైనల్ చేసి పంపిస్తారు కావచ్చు. దాదాపు 6 నుంచి 6 మంది ఖాళీగా ఉన్నాయి, 6 సీట్లు ఖాళీగా ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణలో 6 బెర్తీలు ఖాళీగా ఉన్నాయి. దీంట్లో సామాజిక న్యాయం అనుకూలంగా ముంగడికి పోవాలి అంటే ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మందుల సామయ్య లాంటి వాళ్ళు కూడా లేఖలు రాసిండ్రు మల్లికార్జున ఖర్గేకు. మరి ఎవరికి ఇస్తారు? నిజంగా మీరు 42% రిజర్వేషను అవలంబించినట్లయితే వాకిటి శ్రీహరి పేరు ఎందుకు సిఫార్సు చేస్తే వద్దన్నారు? అంటే మీ మాట వినరనా? మీ మాట వినటోళ్ళనే పెట్టుకుంటారా? అంటే మీ చెప్పు చేతలలో ఉండేటోళ్ళనే మంత్రివర్గ విస్తరణలో పెడతారా? అంటే ఇప్పుడు ఉన్న మంత్రులు ఎట్లా వినట్లేదు మాట, ఎట్లా వాళ్ళ అందరు సీనియర్లే ఉన్నారు కాబట్టి వాళ్ళ మాట వాళ్ళే కొనసాగించుకుంటా ఉన్నారు, వాళ్ళ పెత్తనం వాళ్ళే కొనసాగించుకుంటా ఉన్నారు. ఇప్పుడు తీసుకునేటోళ్ళనన్నా నా మాట వినేటోళ్ళని తీసుకుంటే జర 5-6 మంది నాతో ఉన్నట్లుంటది అని అనుకుంటుండ్రా Revanth Reddy? ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నోళ్ళు ఎవ్వరు Revanth Reddy మాట వినేటోళ్ళు కాదట. Revanth Reddy మాట వాళ్ళు వినరు, వాళ్ళ మాట Revanth Reddy వినడు. ఒంటేది పోగడబోతా ఉన్నారు ఎవరి కాళ్ళు అనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. రైట్, మహబూబ్ నగర్ నల్లగొండ బెర్తులపై పీఠముడి ఉన్నది. ఇక మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. దాల్ మే కుచ్ కాలా హై పార్టీ అంతర్గత వ్యవహారాలపై చర్చ కాబట్టే రేవంత్ను కాదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్తో రాహుల్ భేటీ అయ్యారని రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కవర్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే సాధారణంగా మంత్రివర్గ విస్తరణపై ముఖ్యమంత్రితో చర్చిస్తారని, పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఏఐసీసీ కార్యదర్శితో చర్చిస్తే సరిపోతుందని సీనియర్ నేతలు పేర్కొంటున్నారు. ఇక్కడ రివర్స్ జరిగిందని మంత్రివర్గ విస్తరణపై రాహుల్తో మహేష్ కుమార్ గౌడ్ చర్చించారని, Revanth Reddy కేసీ వేణుగోపాల్తో భేటీకే పరిమితమయ్యారని గుర్తు చేస్తున్నారు. తరచూ ప్రధాని మోదీ కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లు సాధించే Revanth Reddy ఇన్ని నెలలుగా Rahul Gandhi అపాయింట్మెంట్ ఎందుకు సాధించలేకపోయారని విశ్లేషకులు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇద్దరి మధ్య దూరం పెరిగిందనడానికి ఇదే నిదర్శనమని స్పష్టం చేస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న మోడీని కలిసి వచ్చిండు, కొండా విశ్వేశ్వర్ రెడ్డి అపాయింట్మెంట్ ఇప్పించిండట బీజేపీ ఎంపీ. ముచ్చట్లు వస్తా ఉన్నాయి బయట బయట. అట్లా కొండా విశ్వేశ్వరరెడ్డి అపాయింట్మెంట్ ఇప్పియంగానే Revanth Reddy పోయి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసిండు. ఎప్పటికీ కేంద్ర మంత్రులను కలుస్తారు, కానీ ఎప్పటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోని అపాయింట్మెంట్ దొరుకుతుంది. కానీ వాళ్ళ నాయకుడు, వాళ్ళ కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీతోని ఎందుకు అపాయింట్మెంట్ దొరకదు, ఎందుకు సాధించలేకపోయినారు Revanth Reddy? వీళ్ళిద్దరి మధ్య నిజంగానే గ్యాప్ పెరిగింది, వ్యత్యాసం పెరిగింది అనేది ఈ అంశంతోనే కుండ బద్దలు కొట్టినట్టు అయింది అని చెప్పేసి విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీలో మరోసారి పరాభవం ఎదురైంది. ఈసారి కూడా కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi అపాయింట్మెంట్ దొరకలేదు. మూడు రోజుల పాటు ఎదురు చూసినా కలిసేందుకు అవకాశం ఇవ్వకపోవడంతో Revanth Reddy సోమవారం హైదరాబాద్కు తిరిగి వచ్చేసిండ్రు. ఇదే సమయంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో Rahul Gandhi రెండుసార్లు చర్చలు జరపడం గమనార్హం. పైగా మహేష్ కుమార్ గౌడ్ కుటుంబంతో సహా రాహుల్ కలవగా రేవంత్కు కనీసం మొహం కూడా చూపించకపోవడం కాంగ్రెస్ వర్గాల్లో చర్చనీయాంశం అయింది. టీపీసీసీ అధ్యక్షుడికి ఇచ్చిన గౌరవంలో ఇసుమంతైన రేవంత్కు కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఇవ్వకపోవడం ఏమిటని గుసగుసలు వినిపిస్తున్నాయి. అవును, మరి కుటుంబ సమేతంగా పోతే అపాయింట్మెంట్ ఇస్తాడు, 2 సార్లు చర్చలు జరుపుతారు. మరి ముఖ్యమంత్రికి ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేరు, ముఖ్యమంత్రితోని ఎందుకు మాట్లాడలేరు అనేది ఇదే నిదర్శనం అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది.